చూస్తూ ఉంటా మీ HIT TV అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు, అంటే అలాగా ఇలా తీస్తూ ఉంటాం కదా వీడియోస్, అలా అలా skip చేసినప్పుడు it will come.
Yeah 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 thank you అండి. అనిల్ గారు మా ఛానల్ చూడడం కూడా we are very happy. ఎందుకంటే మీకున్న బిజీ స్కెడ్యూల్స్లో ఎప్పుడు చూసినా మీరు బిజీగానే ఉంటూ ఉంటారు. ఆల్మోస్ట్ అంటే థర్టీ డేస్ కూడా షూట్లోనే ఉంటారు నాకు తెలిసి.
థర్టీ డేస్ కంటిన్యూస్గా షూట్లో ఉంటాం, కానీ డబ్బింగ్స్ అని, అదర్ ఈవెంట్స్ అని, ఇంకా డిఫరెంట్ కమిట్మెంట్స్ ఉంటాయి కాబట్టి బిజీగానే పెట్టుకోవాలి ఇప్పుడు లైఫ్ని.
యా, గత కొన్ని సంవత్సరాలుగా మీరు మీ లైఫ్ని బిజీగానే పెట్టుకున్నారు అండ్ మమ్మల్ని అందరినీ చాలా ఎంటర్టైన్ చేస్తున్నారు.
Thank you.
And that అంతేకాకుండా కొంచెం కాకపోతే మీ గెటప్స్ చూసినప్పుడు మాత్రం కొంచెం మేము ఫ్యాన్స్గా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. ఎందుకంటే you are so young, but ఇప్పుడే ఫాదర్ క్యారెక్టర్స్ అనేది చాలా ఎర్లీగా మీరు స్టార్ట్ చేసేసారు. కానీ ఎందుకు అంత తొందరగా ఫాదర్ క్యారెక్టర్స్?
తొందర ఏం లేదండి, డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్స్. మనం ఏ క్యారెక్టర్కి ఇష్టం చూపిస్తాం ఆ క్యారెక్టర్ చేసుకుంటూ వెళ్తాం.
ఓకే,
ఇప్పుడు చేసిన వాళ్ళందరూ ముసలోళ్ళు క్యారెక్టర్లు చేశారు, ముసలోళ్ళు కాదు కదా. సో వాళ్ళకు ఒక పరిధిలో ఉన్నప్పుడు మనం దాన్ని షిఫ్ల్ చేసుకుంటూ షిఫ్ట్ చేసుకుంటూ వెళ్ళడమే నాకు తెలిసి ఒక ఆర్టిస్ట్గా ఒక జర్నీ. సో నేను స్టార్ట్ చేసిన కెరియర్ వచ్చి ట్వంటీ ఇయర్స్ అయిపోయింది.
ట్వంటీ ఇయర్స్ అవుతుందా? ఓకే.
సో నేను ఇంతకుముందు మూవీస్ చేశాను, తర్వాత సీరియల్స్ రావడం జరిగింది.
మూవీస్ చేశారు కదా?
సీరియల్స్లో లీడ్ చేసాం. చేస్తూ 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 ఏంటంటే ఏదైనా సరే కొంచెం మొనాటనీ వస్తుంది కాబట్టి దాని నుంచి ఇంకా ఏదైనా బెటర్కి వెళ్దాం అనుకున్నప్పుడు నాకు హీరో ఆ ఎలిమెంట్స్లోంచి బెస్ట్ అనిపించింది ఫాదర్ రోల్సే. సో నన్ను కూడా నేను కూడా వద్దామని అనుకోలేదు యాక్చువల్గా, కానీ ఒక యంగ్ ఫాదర్ లాగా ఉండే ఒక దీన్ని క్రియేట్ చేశారు రసూల్ గారు, డైరెక్టర్ రసూల్ గారు, మల్లేశ్వరి అదేమైందంటే దాంట్లో ఆయన అంటే డైరెక్ట్ ఫాదర్, అందులో చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారు.
ఓకే, ఎస్.
మీసాలన్నీ తీసేసి నీట్గా ఒక దీనిలాగా నాకు కూడా నచ్చింది క్యారెక్టరైజేషన్స్ అవి. సో నేను బాగా ఇష్టపడేది క్యారెక్టరైజేషన్స్ అనండి, గెటప్స్ కాదు, ఫాదరా లేకపోతే సన్నా, బ్రదరా, విలనా, ఇవన్నీ ఏం కాదు.
ఓకే
The characterization how much they are important importance ఇస్తున్నారు, అది ఎంతవరకు ఆడియన్స్కి రీచ్ అవుతుంది అనేది ప్రిఫర్ చేస్తాను.
ఓకే. అసలు అనిల్ గారు ఫస్ట్ కెమెరా ముందుకు ఎప్పుడు వచ్చారు?
నేను ఫస్ట్ కెమెరా ముందుకు రావడం ముందు కెమెరా వెనకే వర్క్ చేశానండి, కెమెరా అసిస్టెంట్గా వర్క్ చేశానండి.
ఓ
నా ఇండస్ట్రీలో నేను హైదరాబాద్లో అడుగు పెట్టినప్పుడు నేను ఆనంద్ సినీ సర్వీస్లో కెమెరా అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను, అప్రెంటిస్.
వావ్.
అంటే కెమెరా టచ్ చేయకూడదు, వాళ్ళు ఏం చేయాలంటే ఆ లెన్సులు జాగ్రత్తగా తీసుకొచ్చి సెకండ్ కెమెరామెన్కి ఇస్తే అది దాన్ని ఇలా క్యాప్ పెట్టి మళ్ళీ దాన్ని జాగ్రత్తగా మన చేతిలో పెడితే అది తీసుకెళ్ళి ఆ బాక్స్లో పెట్టాలి. నేను నాకు రోజుకి నలభై రూపాయలు ఇచ్చేవారు,
<laughs> ఎంత ఉంటుంది అప్పుడు మీ ఏజ్?
ఫుడ్ పెట్టేవారు. అప్పుడు చిన్నవాడినేనండి చాలా, అంటే లైక్ ఇంటర్ అయిపోయిన తర్వాత. సో అంటే ఏదన్నా సరే మన ఇండస్ట్రీలో ఏంటంటే ఫస్ట్ ఏదో ఒక బోట్ ఎక్కేస్తే ట్రావెలింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడి నుంచి మనం బెటర్ థింగ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనేది నాకు తర్వాత తెలిసింది, అప్పుడు తెలియలేదు. నేను ఇలాగ ఉండిపోతానేమో అనిపించింది అప్పుడు. అలాగ అంటే కెమెరా అసిస్టెంట్గానే తప్పలేదు, బట్ థింగ్ ఏంటంటే కెమెరామెన్ అవుతారు అలా ఉంటాయి కదా, అలా ఉంటారేమో అనిపించింది. కానీ I don't know why నేను అక్కడి నుంచి ఇలా షిఫ్ట్ అయిపోయాను.
డెస్టినీ అనేది మొత్తం ఎలా చేంజ్ అయింది అనేది.
సో నేను తర్వాత కెమెరామెన్గా వర్క్ చేశాను తులసీదళం అనే సీరియల్కి.
తులసిదళం, ఎస్ ఎస్,
యండమూరి వీరేంద్రనాథ్ గారు ఆయన ఒక క్యారెక్టర్ ఇచ్చి నేను ఆ క్యారెక్టర్ చేసేటప్పుడు డిసైడ్ అయ్యాను I want to become an actor అని.
మంచి హిట్ సీరియల్ అది. వావ్! జనరల్గా అంటే మీరు కెమెరా అసిస్టెంట్గా ఉన్న మీరు ఇప్పుడు ఇంత పెద్ద ఆర్టిస్ట్ అయ్యారు అంటే ప్రతి ఒక్కళ్ళు అనిల్ గారు అంటే ఇండస్ట్రీలో రికగ్నైజ్ చేయని వాళ్ళు ఎవరు ఉండరు. ఇంత ఇది మీకు హై మూమెంట్ అనిపిస్తూ ఉంటుందా ఎప్పుడైనా?
యా, జర్నీ అండి. అంటే దీనికి ఏ ఏ వర్క్కి ఎండింగ్ ఉండదండి. మనం అమ్మయ్య అనుకోవడానికి ఉండదు. అది ఏదో ఇంకోటి ఏదో అనిపిస్తుంది మనకి చేద్దామని, ఇంకోటి ఏదో అనిపిస్తుంది చేద్దామని.
డెఫ్
సో ఇప్పుడు వరకు చేసిన జర్నీ మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా రిలాక్స్ అవ్వలేదు. గ్యాప్ దేవుడి వల్ల, అంటే ఆడియన్స్ బ్లెస్సింగ్స్ వల్ల, ఛానల్ వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల నాకు ఎప్పుడు ఒక క్యారెక్టర్ ఇస్తానే ఉన్నారు. ఆ రోల్స్లో రన్ అవుతూ ఉన్నాను కాబట్టి నాకు గ్యాప్ అది అనేది రాలేదు కాబట్టి హ్యాపీ. అంటే నేను చూస్ చేసుకున్న ఏదైతే ఈ వర్క్ ఉందో దానికి ఫుల్ ఫ్లెజ్డ్గా సాటిస్ఫాక్షన్గానే వెళ్తుంది ప్రస్తుతానికి.
ప్రతి ఆర్టిస్ట్కి కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి, ఎంత చేసినా కానీ ఇంకోటి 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 అన్నట్లుగా. సో అసలు అనిల్ అనిల్ గారి క్రేవింగ్స్ ఏంటి అంటే ఇంకా ఏం చేయాలి అని?
చాలా ఉంటాయండి. అంటే మనం చేసినవి చాలా తక్కువ. అంటే థౌజండ్స్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉంటాయి మన చుట్టూ తిరిగే దాంట్లో.
ఎస్,
దాంట్లో మనం చేసినవి ఒక నాకు తెలిసి ఒక యాభై క్యారెక్టర్లు ఉంటాయి. ఇది నాది యాభై రెండో సీరియల్ ఇది అమ్మాయి గారు,
ఫిఫ్టీ టూ సీరియల్సా?
Mega serials. ఒక సీరియల్ అయితే నేను ఆరు సంవత్సరాలు వర్క్ చేశాను, మనసు మమత.
వావ్! ఏ
ఆ సీరియల్లే పది సంవత్సరాలు టెలికాస్ట్ అయింది. Ten years one decade telecast అయింది. దానికి డైరెక్టర్ అనిల్ కుమార్ గారు, ఆయన మా గురువు గారు, ఆయన నన్ను ఈ సీరియల్కి ఇంట్రడ్యూస్ చేసింది పద్మవ్యూహం అని టూ థౌజండ్ ఫైవ్. అప్పటికి ఐదు వందల ఎపిసోడ్లు అయింది ఆ సీరియల్. తర్వాత జనరేషన్ చేంజ్ నేను వచ్చాను.
కానీ సార్ అసలు మీరు చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చాలా పెద్ద పెద్ద అన్నీ కూడా హిట్ ప్రాజెక్ట్స్.
పెద్ద ప్రాజెక్ట్స్,
ఒక పద్
హిట్ ఫ్లాప్లు అనేవి అసలు సీరియల్స్కి బేసిక్గా ఉండవండి. It's go on, అంటే వెళ్ళిపోతూ ఉంటాయి అంతేగాని.
అంటే పద్మవ్యూహం కానివ్వండి, లేకపోతే ఇప్పుడు మీరు చెప్పినట్టు మనసు మమత, ఎవ్రీడే సెవెన్ థర్టీ అయిందంటే లేడీస్ అందరూ కూడా మనసు మమత కోసం టీవీ ముందు కూర్చుంటారు.
అవును
ఫస్ట్ అంటే మీ క్యారెక్టర్ అందులో డిఫరెంట్, అంటే ఇద్దరు అమ్మాయిలు మిమ్మల్ని లవ్ చేస్తారు, హరితేజ గారు, తర్వాత సౌందర్య, అండ్ మీరు కూడా మంచి
అవును, సేమ్ పద్మవ్యూహం కూడా అంతేనండి, ఇద్దరు ఉంటారు దాంట్లో.
అదే మీరు ఒక అంటే బుల్లితెర శోభన్ బాబు అనుకోవచ్చా మిమ్మల్ని, జగపతి బాబు అనుకోవచ్చా?
They are legends. వాళ్ళు ఎవరి జర్నీ వాళ్ళకు ఉంటుంది.
Yeah!
So that kind of దాంట్లో ఉండడం నాకు నేను హ్యాపీగానే ఫీల్ అయ్యాను యాజ్ ఎ లీడ్ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు. దాని తర్వాత ఫాదర్ కింద వచ్చినప్పుడు ఏమైందంటే ఆ, కొన్ని బాధ్యతలు, ఆ ఏజ్లో నేను ఇంత బరువును మోయగలనా లేదా, ఇంత ఎస్టాబ్లిష్మెంట్ అయిన క్యారెక్టర్ని, ఒక హెల్త్ మినిస్టర్ క్యారెక్టర్ని నేను తీసుకురాగలనా అని కొంచెం భయపడ్డాను అమ్మాయి గారి సీరియల్ పర్టికులర్గా. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వరకు జరిగిన జర్నీ వేరు నాది. ఇప్పుడు వరకు జరిగిన జర్నీ ఏంటంటే ఒక ఆరుగురు ఒకడిని. ఇప్పుడు జరిగే జర్నీలో ఏంటంటే అందులో మెయిన్ ఒకడిని, అంటే మెయిన్ క్యారెక్టర్స్ లాగా తీసుకున్నారు.
Main character.
హీరో, హీరోయిన్, సూర్య ప్రతాప్ అనే క్యారెక్టర్స్ని పెట్టేటప్పుడు ఆ వే ఆఫ్ ప్రమోషన్ కానీ, ఆ way of making, ad making కానీ అల్టిమేట్ అండి, అసలు అన్బిలీవబుల్. అంటే it's movies అనేవి ఒక మూవీ చేస్తున్నాం అనేది ఎలా చెప్తాం, అలా కాకుండా ఒక పెద్ద సినిమా చేస్తున్నాం అంటే ఎలా చెప్తాం, అలాగ మాటికి సీరియల్.